అందరికీ నమస్కారం మిత్రులారా. ఏదైతే నా జన్మదిన సందర్భంగా కువైట్లో నిజంగా నా జీవితంలో నిలిచిపోయే విధంగా ఒక తీపి గుర్తునిచ్చినటువంటి మా అన్నదమ్ములకి, నా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా. ముఖ్యంగా మన జగిలి ఓబులేస్ గారు కావచ్చు, అలాగే కోలా మురళీ గారు, నా మిత్రుడైనటువంటి పెంచలరాజు గారు, మన ప్రేమరాయలు గారు, అలాగే కొమ్మినేని బాలాజీ గారు, మొగిలిశెట్టి మనోహర్ గారు, మన అక్కమ్మ గారి చలపతి గారు, పసుపులేటి రాజేష్ గారు, మామ రెడ్డిచర్ల ఆంజనేయులు గారు, అలాగే అరిపినేని సుబ్బు గారు, ఆకుల సుమన్ గారు, బుర్రా శంకర్ గారు, అలాగే ఉగ్గు పెంచలయ్య గారు, ప్రేమ్ శ్రీహరి గారు, అలాగే పోతంశెట్టి వినురాయలు గారు, వీళ్ళందరూ కూడా వయసులో చిన్నవాళ్ళైనా కానీ చాలా గొప్పగా ఆలోచించి నాకు ఒక మర్చిపోయేటటువంటి, జీవితంలో మర్చిపోలేనటువంటి తీపి జ్ఞాపకాన్ని ఇచ్చినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ భగవంతుని మేము ఒక తల్లి కడుపున పుట్టకపోయినప్పటికీ కూడా వాళ్ళు నాపై చూపిస్తున్నటువంటి ఈ ప్రేమ, ఈ అనురాగం, ఈ ఆప్యాయత అనేది కలకాలం ఇలాగే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వివిధ మాధ్యమాల ద్వారా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక బర్త్డే వేడుకలకి ఎవరైతే కులమత ప్రాంతాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా నన్ను అభిమానించే, నేను అభిమానించే వాళ్ళందరూ కూడా అక్కడికి రావటం, ముఖ్యంగా ఆడపడుచులు తన ఇంట్లో ఒక అన్నకో ఒక తమ్ముడికో జన్మదినం అని భావించి అక్కడ అందరూ కూడా వచ్చి నాకు విషెస్ చెప్పినటువంటి మా ఆడపడుచులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా నాకు నా పర్సనల్గా నా జీవితంలో ఇది మర్చిపోలేనటువంటి ఘట్టం. ఎందుకంటే నా అన్నతమ్ముళ్ళు ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఏదో ఒక రకంగా నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చేవాళ్ళు. ప్రతి పుట్టినరోజును కూడా ఏదో ఒక రకంగా నాకు సర్ప్రైజ్ చేస్తూనే ఉండాలి. ఎన్నో అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, ఎంతమందికో దుప్పట్లు పంచడం కావచ్చు, చలిలో ఉన్నటువంటి అనాథాశ్రమాల్లో అన్నదానాలు చేయడం కావచ్చు, అలాగే రక్తదాన శిబిరాలను కూడా ఏర్పాటు చేసి వాళ్ళు రక్తదానం చేయడం కావచ్చు. ఇలా అన్నీ ప్రతి సంవత్సరం కూడా ఇలాగ చేసుకుంటూ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. వీళ్ళందరికీ కూడా నేను ఏమీ చేయలేదు, ఇంతవరకు కూడా ఏమీ చేయనప్పటికీ నేను ఎప్పుడూ చెప్తుంటాను, నా ప్రతి చీత్కారాల్లో భాగస్వాములైనారే కానీ నా సత్కారాల్లో ఏ రోజు కూడా కానీ వీళ్ళు భాగస్వాములు కాలేదు. నన్ను ఏదైనా అంటే వాళ్ళనన్నట్టుగా ఫీల్ అయ్యి నాకన్నా ముందుగా వాళ్ళు వాటికి రియాక్ట్ అవుతూ ఉండేవారు.
అలాంటి వ్యక్తులు నేను ఒక తల్లి కడుపును పుట్టకపోయినప్పటికీ కూడా ఒక సొంత అన్న కన్నా కూడా ఎక్కువగా భావించి ఈ విధంగా చేస్తూ ముందుకు పోవటం నా జీవితంలో మర్చిపోలేనిది. నేను ఆ భగవంతుని మళ్ళీ కూడా ఇదే చెప్తూ ఉంటాను. నేను వీళ్ళ బంధాన్ని, వీళ్ళ ప్రేమని చిరస్థాయిగా ఇలాగే ఉండాలని చెప్పి, మా అన్నదమ్ముల బంధం ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, నాకు వివిధ మాధ్యమాల ద్వారా కావచ్చు, అక్కడికి ఆ వేడుకలకు వచ్చి జన్మదిన శుభాకాంక్షలు తెలిపినటువంటి అనేక తెలుగు సంఘాల నాయకులకు కావచ్చు, లేదా కుల పెద్దలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి, ఇండియన్ ఎంబసీ నుంచి, భారత రాయబారి కార్యాలయం నుంచి వచ్చిన వాళ్ళకి కావచ్చు, అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much.